హాయ్ రా మల్లేశమయ్య, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మనం విజయనగరం జిల్లాకు చెందిన చీపురుపల్లిలో ఎంతో ప్రసిద్ధి చెందిన శ్రీ మానసాదేవి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చాం. అండ్ అలాగే మనం చేస్తున్నటువంటి sikkokusitralu అనే సినిమాకు అమ్మవారి ఆశీస్సులు మరియు మీ ఆశీస్సులు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి అలాగే డైరెక్టర్ ప్రకాష్ పల్లా గారు తన అద్భుతమైన రచనా శైలితో ఈ సినిమాకు వెండి తెరపై చూపించడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. మరి అదేవిధంగా ఈ సినిమాకు ప్రధాన పాత్రలో నటిస్తున్నటువంటి హీరో తారక్ గారు తన అద్భుతమైన నటనతో అందరినీ అలరింపు చేస్తున్నారు. ఈ సినిమాకు ముఖ్యంగా డిఓపిగా, సినిమాటోగ్రఫర్గా పనిచేస్తున్నటువంటి అనిల్ గారు కూడాను చాలా అద్భుతంగా మమ్మల్ని అందరినీ చూపిస్తున్నారు. చాలా ఆనందకరం. మరి అదేవిధంగా మీ అందరి ఆశీస్సులు కూడా తప్పకుండా మాపై ఉంటాయని మనసారా కోరుకుంటున్నాను.